Hi friends, Madhavi Latha Kitchen Vlogsలో today special lunch farm house దగ్గర గోంగూర చికెన్, రవ్వ కేసరి కాజుతో వెజ్ బిర్యానీ, హాట్ హాట్గా వేడి వేడిగా గుమగుమలాడే వెజ్ బిర్యానీ. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. వైట్ రైస్, అన్నం పరబ్రహ్మ స్వరూపం. మేమందరం తలో ఒక ఐటమ్స్ తీసుకెళ్ళాము అక్కడికి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ చేసుకొని ఫామ్ హౌస్ దగ్గరికి తీసుకెళ్ళి తిన్నాం. ఇది నార్మల్ చికెను. ఫస్ట్ పిల్లలకి పెట్టి తర్వాత మేము తిన్నాం. పాపకి తినిపిస్తున్నారు, చక్కగా ఆడుకుంటుంది బేబీ. ఇది normal chicken, super taste chicken curry, yummy yummy taste. Sweet తయారు చేసుకున్నాం అందరం కూర్చొని. ముందు రోజు గవలు తయారు చేసాం. గడ్డ పెరుగు, ఇది రైతాకి అప్పటికప్పుడు కలిపాము. ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్, పెరుగు చట్నీ, చెక్కలు, స్వీటు, హాటు. వెజ్ పలావ్లోకి రైతా చాలా బాగుంటుంది. చక్కగా లాన్లో అక్కడ కూర్చొని, గార్డెన్లో కూర్చొని తింటున్నాం అందరం. ఎంత బాగుందో ప్రశాంతమైన వాతావరణంలో లంచ్ చేస్తున్నాం అందరం. అన్ని ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి. రసం కూడా తీసుకెళ్ళాం.